బీజం ఏ పాఠశాలలో దొరకదు. చదువు మాత్రమే దొరుకుతుంది. డబ్బు సంపాదించు, సో సమాజంలో డబ్బు ధనవంతునిగా బ్రతుకు అనేది మిగతా పాఠశాలలు. కేవలం శిశు మందిర్ స్కూల్ మాత్రమే సంస్కారాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ధర్మాన్ని ఇస్తుంది. ఇక్కడ నుంచే ప్రతి ఒక్కరు ఒక యోధుడై, క్షత్రియుడై ఎట్లొస్తాడంటే, సమాజంలోకి ఎట్లొస్తాడంటే, ఒక ఛత్రపతి శివాజీ లాగా ఒకరు తయారవుతారు, ఇంకొకరు రాణి రుద్రమలాగా తయారవుతారు, కొందరు మీరాబాయి, మీరు చెప్పారు ఆచార్య అప్పుడు మీరాబాయి, మొల్ల, అట్లా కవులు తయారవుతారు, రాజకీయవేత్తలు తయారవుతారు చిన్నప్పటి నుంచి. ఎందుకంటే ఆ సంస్కారం అలాంటిది. శ్రీ అక్కడే ఉంది, మన స్కూల్ పేరే ఉంది, శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాపీఠం అది. ఇప్పుడు బయట ఋషి పరంపర నుంచి వచ్చిన ఆశ్రమాలు, పీఠాలు ఎట్లున్నాయో, ఇది విద్యా సంస్థ, ఇది ఒక పీఠం, సరస్వతి శిశు మందిర్ పీఠం ఇది. ఈ పీఠంలో ఎంతమంది గురువులు ఉన్నారు తెలుసా? ఇంతమంది గురువులు శిష్యులను ఎట్లా తయారు చేస్తున్నారు? ఇప్పుడు ఒక నిమిషం ప్లీజ్. ఇప్పుడున్న సమాజంలో మన పాకిస్తాన్ తోటి యుద్ధం అయినప్పుడు ఏం చేసిర్రు?
ఆపరేషన్ సింధూర్.
సింధూర్, ఆపరేషన్ సింధూర్ అంటే ఎక్కడ స్త్రీకి అన్యాయం జరుగుతుందో అక్కడ యుద్ధం తప్పకుండా జరుగుతుంది. ఇది ఎవరు నేర్పించారు? ధర్మం నేర్పించింది. ఏం ధర్మం ఇది? అంటే ఎక్కడ స్త్రీని అగౌరవిస్తారో తప్పకుండా అక్కడ శక్తి ఉత్పత్తి అయ్యి ఆ శక్తి వాళ్ళని నశింపజేస్తుంది. ఈ విఘ్నత ఎవరికి కలిగింది? మోదీజీకి కలిగింది. అక్కడ ఉన్నటువంటి ఈ జవాన్లకు కలిగింది. ఎక్కడి నుంచి వచ్చింది అదంతా? పుట్టిన జవాన్లు ఎవరైనరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్ఎస్ఎస్, బీజేపీ అవి ఎక్కడి నుంచి తయారైంది? బీజేపీ ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్ఎస్ఎస్ ఎక్కడి నుంచి వచ్చింది? శిశు మందిర్ విద్యాపీఠం నుంచే వచ్చింది. ఒక ఆధ్యాత్మికవేత్తను కూడా తీసుకోండి, శిశు మందిర్ నుంచే తయారవుతాడు. ఇది ఒక పెద్ద దేశభక్తి, ఆధ్యాత్మిక, దైవభక్తి ఉన్నటువంటి పెద్ద కేంద్రం ఇది. ఇది ఒక పెద్ద కర్మాగారం. ఇక్కడ తయారవుతాం, సమాజంలోకి ప్రొడ్యూస్ అవుతాం. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి నా తోటి విద్యార్థిని విద్యార్థులకి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు కానీ, వాళ్ళ వ్యాపారాలు కానీ, వాళ్ళ ఏమంటారు, ఎవరెవరు ఏ వృత్తి ధర్మంలో ఉన్నారో వాళ్ళ వృత్తి ధర్మంలో ధర్మాన్ని ఇమిడించి ధర్మబద్ధంగా జీవించాలి. ఎందుకంటే ఆ సంస్కారం మనం నేర్చుకున్నాం శిశు మందిర్ స్కూల్ నుంచి. మీ ఆల్రెడీ అట్లనే ఉన్నారు, ధర్మాన్ని పట్టుకునే ఉన్నారు. మీరు ఇంకా దినదినాభివృద్ధి అయ్యి ఇంకా మంచిగా ఎదగాలని ఆకాంక్షిస్తూ.